Hello everyone, welcome to madeena Talks. ఇలాంటి ఆడదానితో కనుక మగాడు మాట్లాడితే ఖచ్చితంగా వాని జీవితం సర్వనాశనమే అయిపోతుంది అనేసి నేను ఎందుకు టైటిల్ పెట్టానంటే కనుక, ఇది ఆల్మోస్ట్ ఆల్ చాలామంది మగవాళ్ళు భరిస్తున్నటువంటి ప్రాబ్లం అనమాట. సో తెలుసో తెలియకనో మన వాళ్ళే కదా, మన ఊరి వాళ్ళే కదా, మన బజారు వాళ్ళే కదా, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళే కదా అనేసి ఇలాంటి ఆడవాళ్ళతో మాట్లాడి వాళ్ళకు వాళ్ళే వాళ్ళ జీవితాలనే నాశనం చేసుకుంటున్నారు. అనవసరంగా వేరే వాళ్ళకు వీళ్ళు చెడ్డ వాళ్ళలాగా కనిపిస్తారనమాట. ఒకవేళ ఈ మగవాళ్ళు ఎటువంటి తప్పు చెయ్యరు, కేవలం మాట్లాడతారు వాళ్ళతో. కానీ ఈ మాట్లాడిన కొద్దిసేపటికి ఏంటంటే ప్రపంచానికి వీళ్ళొక పనికిరాని వాళ్ళు, వీళ్ళొక చెడిపోయిన వాళ్ళు, వీళ్ళొక తిరుగుబోతులు అనే ముద్ర వేసుకుంటున్నారనమాట. సో ఇలాంటి ముద్ర మీలో పడకుండా ఉండాలంటే ఈరోజు వీడియోలో నేను చెప్పబోయే ఈ 4 రకాల ఆడవాళ్ళతో మాత్రం మగాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడకండి, ఓకేనా? సో ఈ 4 రకాల ఆడవాళ్ళు కనుక వాళ్ళతో కనుక మీరు మాట్లాడితే ఏమవుతుందంటే, మీరు తప్పు చేయకున్నా కూడా మీరు ఆ బాధను భరించాల్సి వస్తుందన్నమాట. సో మీకు వాళ్ళకి ఎటువంటి రిలేషన్ ఉండదు, నార్మల్గానే మాట్లాడుంటారు. అయినా కూడా మీ భార్యకి మీకు రోజు గొడవలు వస్తాయన్నమాట. సో మీరు మాట్లాడిన ఆడవాళ్ళకి మీకు ఎటువంటి సంబంధము ఉండదు, మీరు వాళ్ళతో ఎటువంటి చెడ్డగా ప్రవర్తన కూడా చేసి ఉండరు. అయినా కూడా సమాజంలో ఉండే వాళ్ళు కావచ్చు, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కావచ్చు, వీడేదో చేయరాని తప్పు చేసేసాడు, వీడు ఇంతే, వీడు ఇంక బాగుపడడు, వీడు పనికిమాలిన వాడు, వీడు ప్రయోజకుడు అవ్వడం అనేది అసాధ్యం అనేసి ఇట్లా అనేస్తారనమాట. సో ఇలాంటివన్నీ మీ మీద ఉండకూడదు, ఇలాంటి మాటలు మీరు వినకూడదు అంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 4 రకాలైన ఆడవాళ్ళతో మాత్రం అస్సలు మాట్లాడకండి ఫ్రెండ్స్. వీళ్ళు ఎలా ఉంటారంటే, ఆ మాట్లాడితే ఏమవుతుందిలే మనోళ్ళే కదా అనేసి మీరు మాట్లాడాలనుకుంటారు. మాట్లాడారా 1-2 నిమిషాలు బాగానే ఉంటుంది. ఆ తర్వాత అనవసరంగా మాట్లాడాను దీంతో, బుద్ధి లేకుండా మాట్లాడాను, ఛీ జీవితంలో ఎప్పుడు దీంతో మాట్లాడకూడదు అని మీకే అనిపిస్తుంది అనమాట. మరి ఎలాంటి ఆడవాళ్ళు అని తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. సో అందులో నెంబర్ 1 ఏంటంటే కనుక, కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే చూడటానికి సైలెంట్గా ఉంటారు, కానీ ముసిముసులు నవ్వులు నవ్వుతూ ఉంటారనమాట. ముచ్చుగా కనిపిస్తారు, ముసిముసులు నవ్వులు నవ్వుతూ ఉంటారనమాట. సో ఇలాంటి ఆడదానితో కనుక అబ్బాయిలు కనుక మాట్లాడినట్టయితే మేబీ వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ ఉందేమో, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఉందేమో అనేసి కొంతమంది అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే కనుక సో వీళ్ళేంటంటే తప్పు చేయరు అమ్మాయితో, కానీ ఈ అమ్మాయి ఆ మగాన్ని చూసినప్పుడు ఇలా ముసిముసి నవ్వులు నవ్వుతే కనుక నిన్ను చూసి ఎందుకు నవ్వుతా ఉంది, సో నీ పైన ఇష్టమేమో, నువ్వేమన్నా వెళ్ళొచ్చావేమో, అందుకే నిన్ను చూసి అలా బిహేవ్ చేస్తూ ఉంది అనేసి ఇట్లా అనుకుంటారనమాట. ఒకవేళ అబ్బాయికి కనుక పెళ్ళయిందనుకోండి, ఈ విషయం కనుక ఆ భార్యకి తెలిసిందనుకోండి, అంతే, రోజు గొడవలే వస్తాయన్నమాట. సో అందుకోసమే ఊళ్ళో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా ఆడది మిమ్మల్ని చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంది అంటే కనుక వాళ్ళకి కొంచెం దూరంగా ఉండటమే మంచిదన్నమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే రెండవ పాయింట్ ఏంటంటే కనుక, కొంతమంది ఆడవాళ్ళు తలపగురుతో గర్వంగా ఉంటారనమాట. సో ఇటువంటి వాళ్ళతో మాత్రం అస్సలు మాట్లాడకూడదండి. ఎందుకంటే కనుక వాళ్ళు మాట్లాడే ప్రతిసారి కూడా ఎలా మాట్లాడతారంటే పొగరుగా మాట్లాడతారనమాట. ఎనీ టైం నా మొగుడు అంత సంపాదిస్తాడు, నా భర్త ఇట్లా సంపాదిస్తాడు, మా అమ్మ నాన్నకి అంత ఆస్తులు ఉన్నాయి, మీకేమీ లేవు అన్నట్టుగా మిమ్మల్ని కించపరుస్తూ వాళ్ళు గర్వంగా మాట్లాడతారనమాట. సో అట్లాంటి వాళ్ళ దగ్గర మీకు అసలు విలువ ఉండదన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళ దగ్గర మాట్లాడితే కనుక మనశ్శాంతి అనేది దొరకదు. సో అందుకోసమే మగాడు ఆ తలపొగరుతో ఉన్నటువంటి ఆడదానితో మాట్లాడకపోవటమే మంచిదండి. ఇది ఎవరు చెప్పే విషయాలు కాదు, కొంతమందికి అనుభవపూర్వకంగా వస్తుందన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళని నేను చాలా వరకు చూశాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా అనమాట. సో తలపొగరుతో ఉన్నటువంటి ఆడదానితో మగాళ్ళే కాదండి, వేరే ఆడవాళ్ళు కూడా మాట్లాడకపోవటం మంచిదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది అమ్మాయిలు ఎలా ఉంటారంటే, మగాడు కనిపిస్తే చాలు వాడి మీద ఎక్కడలేని నిందలు వేసేస్తూ, అనవసరంగా వాడిని అనుమానిస్తూ, అనవసరంగా వాడిని అపార్థం చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు ఊర్లో రౌడీల్లాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో మగాడిని ఏమీ చేతగాని వాడిలాగా చూసి వాడిని ఎప్పుడు కూడా తిట్టాలి అనే ఉద్దేశంతో ఏదో ఒక సాకు పెట్టి వాళ్ళని తిడుతూ ఉంటారనమాట. ఇట్లా ఎక్కువ కూడా పెళ్లి కాని అమ్మాయిలు ఏమి ఉండరండి. పెళ్ళైనటువంటి అమ్మాయిలు కూడా పెద్దగా ఉండరు. కానీ ఆంటీ స్టేజ్కి ఎవరైతే వెళ్ళిపోయి ఉంటారో చూసారా, సో వీళ్ళు ఏంటంటే కనిపించిన ప్రతి మగాడిని, వాడు పిల్లోడైనా సరే, పెద్దోడైనా సరే, ముసలోడైనా సరే, వీళ్ళందరినీ ఏంటంటే పిలుస్తారు, మాట్లాడతారు. మాట్లాడేంతసేపు కూడా వాడిని ఎగతాళి చేస్తూ, వాడిని కించపరుస్తూ, వాడిని తప్పులు పడుతూ మాట్లాడుతూ ఉంటారనమాట. నీ మొహంలో నీకేం చేత అవుతుందిలే, నువ్వు ఇట్లా ఉండబట్టే నీ జీవితం ఇట్లు తగలడింది అనేసి ఒక పెద్దరికం హోదాలో ఉండి చులకనగా మాట్లాడుతూ ఉంటారనమాట. చూసే ప్రతి మగాన్ని కూడా చులకనగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఎవరైతే ఆడవాళ్ళు మగాళ్ళని చులకనగా మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే ఆడవాళ్ళు మగాడు కనిపిస్తే చాలు చీదరించుకుంటూ కోపగించుకుంటూ మాట్లాడతారో, ఇట్లాంటి ఆడవాళ్ళకు కూడా మగవాళ్ళు దూరంగా ఉండటమే చాలా వరకు మంచిదండి. ఒకవేళ ఏమవుతుందిలే మా వాళ్ళే కదా అని మాట్లాడితే, మాట్లాడిన ఒక నిమిషం 2 నిమిషాలు మీకు సరదాగానే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మీకు మనశ్శాంతి లేకుండా ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళతో మాత్రం మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు దూరంగా ఉండటమే చాలా మంచిది. ఓకేనా? నెక్స్ట్ అలాగే నాలుగవ రకం ఏంటంటే, కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే మగాడు కనిపిస్తే చాలు వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తారనమాట. సో వాళ్ళకి కొన్ని పార్ట్స్ కనిపించి కనిపించనట్టుగా వీళ్ళు వేసుకుంటారనమాట. లైక్ ఏంటంటే ఈ శారీ కనుక కట్టుకున్నారనుకోండి, ఆ మగాడు కనిపిస్తే కనుక అది ఊరికనే జారిపోయేటట్టు బిల్డప్ ఇస్తారు. సో ఊరికనే జారిపోయినట్టు వీళ్ళు బిహేవ్ చేస్తారనమాట. అలాగే కావాలనే నడుము కనిపించేటట్టు బిహేవ్ చేస్తారు. కావాలనే బ్యాక్ ఇంకా ఎక్స్పోజ్ చేస్తూ వీళ్ళు నడుస్తూ ఉండటము, అట్లా మూమెంట్స్ చేయటము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారనమాట. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరైనా సరే ఆడవాళ్ళు మిమ్మల్ని చూసి ఎక్స్పోజ్ చేస్తున్నా, మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా, మీతో ఎక్కువగా మాట్లాడాలనేసి వాళ్ళు ప్రవర్తిస్తున్నా, వీళ్ళకి మాత్రం మీరు చాలా వరకు దూరంగా ఉండటం చాలా మంచిదండి. ఎందుకంటే కనుక మీ ఫ్యామిలీ వాళ్ళు కావచ్చు, ఒకవేళ మీ భార్య కావచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఈమె బిహేవియర్ మీ మీద ఇట్లా ఉంది అని కనుక తెలిస్తే మీకు మనశ్శాంతి ఉండదన్నమాట. ఇన్కేస్ మీ భార్యాభర్తలకైతే గొడవలు వచ్చే అవకాశం ఉంది. మీ అమ్మా నాన్నలు కనుక చూస్తే సమాజంలో వీళ్ళకి విలువ లేకుండా పోతుందన్నమాట. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీరు కనుక ఆమె ట్రాప్లో చిక్కుకున్నట్టయితే మిమ్మల్ని బాగా వాడేసి వదిలేస్తుందన్నమాట. సో లాస్ట్కి మోసపోయేది మీరే అండి. ఓ కాలంలో ఏంటంటే అబ్బాయిల చేతుల్లో అమ్మాయిలు మోసపోయి ఏడుస్తూ ఉన్నారనమాట. కానీ నవే డేస్లో ఏంటంటే ఆడాది అయితే చాలు, అది టీనేజ్లో ఉందా, పెళ్ళిడికి వచ్చిందా, ఆంటీ అయిపోయిందా, అమ్మమ్మ అయిపోయిందా, ఇవన్నీ పట్టించుకోవడం లేదనమాట. మగాడు ఎవడైనా సరే వలలో పడితే చాలు వాడిని బాగా వాడేసామా తర్వాత వదిలేసామా అన్నట్టుగానే ఉన్నారు చాలా వరకు. అయితే అందరూ కాదు, చాలా వరకు ఇలా ఉన్నారు. సో అందుకోసమే చెప్తున్నాను. సో ఎవరైనా ఆడది మగాన్ని చూసి అట్రాక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా, వాడిని వలలో వేయడానికి ప్రయత్నిస్తున్నా, మిమ్మల్ని ట్రాప్ చేయాలనేసి ఆమె ఆలోచిస్తూ ఉన్నా, మీరు ఆ అమ్మాయికి మ్యాక్సిమం దూరం ఉండటం చాలా మంచిదండి. ఇది మీ జీవితానికే కాదు, మీ కెరీర్ కూడా చాలా మంచిది. ఓకేనా? సో ఈ 4 పాయింట్స్ కనుక మీరు గుర్తుంచుకున్నట్టయితే ఆటోమేటిక్గా మీరు లైఫ్లో సెటిల్ అయిపోయినట్టే. మీరు ప్రపంచానికి ఒక బుద్ధిమంతుల్లాగా పరిచయం అవుతారనమాట. మీరు ప్రపంచానికి ఎట్లా కనిపిస్తారంటే మీరు ఎటువంటి తప్పు చెయ్యరు. సో శ్రీమంతుల్లాగా కనిపిస్తారనమాట. సో అందుకోసమే ఈ 4 రకాల ఆడవాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే ఆ మగాడు చిన్నపిల్లాడా, పెద్దవాడా, ముసలాడా అనేది కూడా ఆలోచించారండి. ఎవడైనా సరే వాడు కనిపిస్తే చాలు ఈ విధంగా టార్చర్ చేయాలనేసి ఆశిస్తారనమాట. కాబట్టి వీళ్ళ వలలో మీరు చిక్కకుండా ఉండాలి, మీరు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి, అలాగే సంతోషంగా ఉండాలి. ఏ ఆడవాళ్ళ వలలో మీరు చిక్కుకొని లైఫ్ని ప్రాబ్లమ్స్ పాలు చేసుకోకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని నేను మీతో షేర్ చేశాను. సో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీలాంటి మగవాళ్ళని మీరు సేవ్ చేయాలి అనుకుంటే వీడియోని షేర్ చేయండి. ఓకేనా? సో ఇది అండి మీకు కనుక. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.